హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి బకెట్ బిర్యానీ. చాలా రోజులు అవుతుంది ఈ bucket biryani flavour తినక్క.
Red bucket red bucket biryani అనమాట. ఛానల్ అవుతుంది మేము తినక. అయితే ఎప్పుడైనా ఒక పర్సన్ మాత్రమే తినేది, ఈసారి మాత్రమే రిస్క్ చేస్తున్నాం రెండు ఇద్దరు పర్సన్స్ తినాలని. ఎందుకంటే తింటాను కదా మంచిగానే అని చెప్పి ఉద్దేశంగా తెచ్చుకున్నాం అనమాట. ఒక్కొక్కటి సెవెన్ బా దీంతో పాటు సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంది ఒక్కొక్కటి. సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే జోకినాము ఇక, అంటే ఒకటి సెవెన్ ట్వంటీ తక్కువ తక్కువ వచ్చింది, వర్ష తీసుకున్నది అంటే ఒక టెన్ గ్రామ్స్ ట్వంటీ గ్రామ్స్ తక్కువ వచ్చింది. ఒకసారి తింటామా తినమా, ఈ రెండు బకెట్లు తింటామా తినమా అనేది ఒకసారి చెక్ చేయాలని.
అంటే ఇద్దరు తినేది ఒకళ్ళు తింటామా తినమా, అందులో ఎవరు గెలుస్తారు ఏందనేది చూద్దాము. టూ బాయిల్ ఎగ్స్ కూడా వచ్చినాయి, ఇందులో చికెన్ పీసెస్ ఉన్నాయి, గ్రేవీ ఉంది, పెరుగు ఉంది, ఇంకా నంచుకోవడానికి కూల్ డ్రింక్ తాగడానికి.
నంచుకోవడానికి కాదు, అట్లా కొంచెం కూల్ డ్రింక్ కూడా పెట్టుకున్నాము, ఎందుకంటే కొంచెం హాయిగా అనిపిస్తుంది తిన్నప్పుడు అని. ఇక స్టార్ట్ చేద్దాం. వన్ మొత్తం కలిసి రెండు తినాలి, రెండు అయిపోవాలి. ఎవరు గెలిస్తే వాళ్ళు విన్నరు.
ఒకటి తర్వాత ఒకటి పోసుకోవాలి కదా.
నీ ఇష్టం, ఎప్పుడైనా రెండు పోసుకో కావాలంటే.
Okay,
One two three start. అమ్మో అన్నం బాగానే వస్తుంది,
ఒక బకెట్ పోసేసుకున్నాం. కొంచెం స్పైసీ ఎక్కువ ఉంది అనిపించింది.
వాటర్ పెట్టలేదు ఇక.
కూల్ డ్రింక్ ఉంది కదా,
ఈ కోక్తో బిర్యానీ తింటే మస్తు, అంటే కోక్ అయినా కూల్ డ్రింక్ ఏదైనా బిర్యానీ తింటే చాలా మంచి అనిపిస్తుంది. దాని తర్వాత ఆరోగ్యానికి ఎంత హాని చేస్తుందో మరి మంచి చేస్తుందో తెలియదు, కానీ ఎక్కువగా అంటే ఏదైనా బయట తిండి తింటే హానే ఉంటుంది, కానీ మస్తు హాయి అనిపిస్తుంది తింటా అంటే.
నోటికి రుచి ఉన్నది, ఆరోగ్యానికి అప్పుడప్పుడు తినొచ్చు. ప్రతిరోజు ప్రతి పూట తినడానికి ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది వచ్చి తింటే కదా.
ఈ సూప్లో కూడా పీస్ వచ్చింది, సాఫ్ట్ ఉంది, అలా పీస్ వచ్చింది.
సూప్ సాఫ్ట్గా ఉంది. నీకు వచ్చిందా? నాకు రాలే.
ఒకటి ఈజీగా అయిపోయింది. రెండో బకెటా
నేను ఒకటి కొట్టాను, రెండు కొడతావా ఏంది ఈరోజు? ఎందుకు ఇంత ఫాస్ట్ ఉన్నావు? ఆకలి మీద ఉన్నావా?
అంటే నువ్వు ఓడగొట్టలేకపోతున్నావా?
మరి ఒడుస్తుంది అది. నాకు రెండు లెగ్ పీసులు వచ్చినాయి. యాక్చువల్లీ మేము ఎప్పటికీ ఏడు వందల యాభై గ్రాములు అట్లా పెట్టుకుంటూ ఉంటాం కదా. అప్పటి వరకు నేనైతే మంచిగా హ్యాపీగా తిన్నా. ఇప్పుడు ఏమనిపిస్తుందో చూడాలి.
అబో తినే కాడికి టకటక తిన్నా. ఇది కొంచెం తింటా.
ఇది తింటే అయిపోయినట్టే.
ఇది తింటా
ఇది
పీస్ ఉందిగా, ఎగ్ ఉందిగా.
దీనిలో రైస్ కూడా ఉంది.
అమ్మా బావా,
అంటే ఇంకా అయిపోలే, అయిపోతుంది.
నేను ఒకటేసారి పోసేసుకున్నా.
విన్నర్.
బకెట్ ఉంది కదా,
నువ్వు తింటావు మొత్తం, తింటే కడుపుతో దాగు.
జోకులా మిగిలింది మిగిలింది జోకాలి ఖచ్చితంగా. మన రూల్స్ ప్రకారం ఒకవేళ తినలేకపోతే ఎంత మిగిలితే అంత తక్కువ ఉండాలి. ఎంత ఉంది
సుమారు ఇది మొత్తం కలిసి కిలోన్నర.
ఎంత ఉంది ఇప్పుడు? ఎంత ఉంది? ఎంత తిన్నావు నువ్వు?
నువ్వు నువ్వు కానీ అబ్బా నీది కూడా జోకుడే ఉంటుంది. ఇంకా పెరుగు పెరుగు వచ్చి దొక్కుదాం ఆగు ఫస్ట్ పెరుగు. ఇంకా
పెరుగు పోస్తే ఎక్కువ అవుతుందా?
ఇక ముక్క మొత్తం తిన్నట్టే ఆల్మోస్ట్. నువ్వు ఇంకా పీస్ తినలే,
తిన్నట్టేనా ఇది? అంతేంది?
కొంచెం ఇట్లా ఉంది అంతే. ఎగ్గు కూడా అబ్బో ఎగ్గు కూడా తినబుద్ధి అవుతులే, ఎందుకంటే ఎగ్గు తింటే కడుపు ఉబ్బినట్టు అనిపిస్తుందని నేను ఎగ్గు తినలే, తినబుద్ధి అవుతులే. ఎప్పుడైనా ఎగ్స్ టక్టగా తింటా నేను. నువ్వు కిలోన్నర తింటావా నువ్వు?
దిష్టి పెట్టకు బావా, ఆగు.
Okay okay.
మళ్ళీ దిష్టి అంటావు అదొకటి.
ఇంకా ఎట్లా అనిపించింది బావా?
మంచిగా అనిపిస్తుంది కానీ నువ్వు తినడు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది.
టేస్ట్ ఎట్లా అనిపించింది చెప్పమంటే నేను తినడం గురించి చెప్తాను. కూలింగ్ అయితే వాడు చేసినావు ఫస్టే.
ఆ కూల్ డ్రింక్ ఈ దావతే కొంచెం బేవచ్చి ఏమైనా ఎక్కువ తింటానేమో అని అనిపించింది,
ఇప్పటికిప్పుడే ఇప్పటికిప్పుడే బేవచ్చి ఎక్కువ పడుతుంది.
అంటే అట్లా అనిపించింది కానీ అస్సలు పడతలేదు. చాలా చాలా అంటే జోకుదాం ఇక, తక్కువ తిను కడుపున వస్తుంది. అవును ఏమనిపించింది అంటే గిట్ల చెప్పనుండే, నాకన్నా ఎక్కువ నువ్వే తింటావు అనిపించింది. ఒక సినిమాలో గిట్టనే కూర్చొని అవును నన్ను చూస్తా అంటే నీకేమనిపిస్తుంది, నాకన్నా నువ్వే ఎక్కువ పల్లీలు బుక్తాను అనిపిస్తుంది అంటాడు.
అంటాడా?
నేను అట్లా అగడబడ్డట్టు తినా, ఎంత తింటానో అంతే తింటా.
ఇప్పటిదాకా అగడబడ్డట్టు నేను ఇంకా మెల్లనే తింటాను, అగడబట్టినట్టు తింటాను. నువ్వే గెలవను అగడబట్టట్టు తిన్నావు.
అంటే నేను తినే కాడికి టకట గట్టనే తింటా, తినే కాడికి ఫాస్ట్ తింటా. ఇక కొంచెం నాకు సరిపోయింది ఇక చాలా అనిపిస్తుంది. ఇక వన్ కేజీ వరకు ఆల్మోస్ట్ వన్ కేజీ వరకు ఖచ్చితంగా ఉంది కస్స. ఇది ఒక్కొక్క బకెట్, ఆ బకెట్ వెయిట్ వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్ ఉంది అంతే. మేము seven fifty seven fifty grams ఏమో పెట్టుకున్నాం,
నా దాంట్లో కొంచెం తక్కువ ఉందంటే.
కొంచెం తక్కువ అంటే సుమారు సెవెన్ ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ పెట్టుకున్నాం. పెట్టుకో మొత్తం one point five K G one point five కేజీలో ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఇచ్చేయాలి రెండింటి కలిపి, అంటే one point four gram one point four. నేను కిలో మీద ఇది మూడు వందల గ్రాములు ఉంది ఇంకా, మళ్ళీ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే ఇంకా టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆల్మోస్ట్ మూడు వందల పదమూడు గ్రామ్స్ ఉంది ఇప్పుడు. నేను టూ ఫిఫ్టీ అంటే నేను బాగానే తిన్నా అప్పటికి కూడా, వన్ కేజీ పైన తిన్నా, one K G one hundred grams తిన్నా నేను.
నువ్వు బాగానే తిన్నా గీనే తిన్నా అంటే కాదు కదా, నాకన్నా అనేది తక్కువ ఉండాలి.
అబ్బో వాళ్ళైతే సాలు పోటీ పడి తినకు. ఓకే
తినగలిగేంత తినాలి కదా మనం అనుకున్న దాని ప్రకారం.
తినగలిగేంత, అవునవును తినగలిగేంత తిను, ఎక్కువ ఎక్కువ తినకు ఇబ్బంది పడకు. అంటే మేము ఎప్పుడైనా రెడ్ బకెట్కి పోతే ఇట్లా తీసుకోవాలన్నట్టు, వర్షకి రెండు బకెట్లు తీసుకోవాలి, నేను ఒక బకెట్ తీసుకొని తినాలన్నట్టు.
ఆకలి మీద ఉన్నప్పుడు మాత్రం అంతే.
అక్కడ కూర్చొని తినాలి, ఎక్కడ కూర్చొని తింటే వాళ్ళు పిచ్చోళ్ళు అవుతారు కాబట్టి ఇక పరిచయం అవుతారు, అబ్బా ఏం తిండిరో అని పరిస్థితి తింటే.
ఏ పర్సన్ గారు వాళ్ళకి బిల్లు వచ్చిందా చూసుకుంటారు అంతే. నేను ఎన్ని తింటా వాళ్ళకేం, బిల్లు కట్టేది నువ్వు, అందుకని నువ్వు అంటాను అట్లా.
ఇగో చికెన్ పీస్ ఎక్కడ ఎక్కడ తిన్నది ఎక్కడ ఎక్కడికి ఎంత మసాలా గసాలా.
నేను కూడా తిన్నా.
ఇది ఇది లేదా
అది ఉంది, తింటానా
ఇబ్బంది అనిపిస్తుందా?
కొంచెం కొంచెం.
వన్ పాయింట్ ఫైవ్ తినలేకపోతుంది మరి. వన్ పాయింట్ ఫోర్ వర్ష అది అంతగానో తినకు నువ్వు. వన్ కేజీ ఫైనల్ అనుకుంటా.
నీది ఎంత అయింది? నీది ఎంత అయింది? నీది ఎంత అయింది?
త్రీ హండ్రెడ్ గ్రామ్స్ మిగిలింది నాది. పీసుని దల్లేయాలి, వేసి చూడాలి. నాది ఎగ్గు కూడా వేసిన దల్ల నీ ఎగ్గు మిగిలితే ఎగ్గు కూడా వేయాలి.
అయ్యి
చాలా అది ఎందుకైనా మంచిది, ఎందుకు మళ్ళా కదా. నువ్వు వన్ కేజీ తింటావు, అంతకుమించి తిన్నావు. వన్ కేజీ అంటే రెండు ప్లేట్లు మనకి జమ్ముగుట్లో రెండు ప్లేట్లు, హాఫ్ కేజీకి ఒకటి.
చాలా అనిపిస్తుందిగా. అంటే టైం ఇస్తే తింటా, కాకపోతే ఐదు నిమిషాలకు బుక్ పెడతా.
దిల్లే మిగిలిన రైస్ దల్లి
ఇంకా చికెన్ పీస్ కూడా ఇస్తానా?
ఎగ్స్ కూడా వేయాలి ఇవి.
అంతే.
ఈ అన్నం
గీ అన్నం, ఇక గీ ఇక మసాలానే ఒక బుక్క పెట్టిండు, మళ్ళీ గీ అన్నం అంటాడు. ఇదైతే ఇది పెరుగుది కూడా తీసేయండి. నీది ఎంత అయింది చెప్పు.
పోనీ ఒక హండ్రెడ్ గ్రామ్స్ తక్కువ తిన్నా, ఇది హండ్రెడ్ గ్రామ్స్ ఎక్కువ తిన్నది అంతే. రెండు వందల పదమూడు మిగిలింది నీది, ఓకేనా? నాది మూడు వందల పదమూడు కరెక్ట్. రెండు వందల పదమూడు మూడు వందల పదమూడు చూడండి, మూడు వందల పదమూడు. కానీ వర్ష ఏంది అంటే ఎక్కువగా అంత మిగిల్చింది.
టూ
నేను పీస్ మిగిల్చలేదు, నేను పీస్ తిన్నా. నువ్వు పీస్ తింటే అది ఒక పైన పీస్ తింటే అది కవర్ అయ్యేది.
ఘోరంగా కవర్ అయ్యేది కదా, ఒక హండ్రెడ్ గ్రామ్సే ఉండేది తినాల్సిందే.
అవును, ఎందుకంటే బొక్క బొక్క వచ్చేస్తుంది కదా పీస్ తింటే, అదొక ప్రాఫిట్.
బొక్క నేను అట్లా అట్లా క్యాలిక్యులేట్ చేస్తే నేనే అన్నం ఎక్కువ తిన్నా అన్నట్టు మరి కదా.
ఓకే, అన్నం ఎక్కువనే తిన్నావు
నువ్వు పీస్ తిన్నావు, రైస్ మిగిల్చినావు.
కదా. ఇంట్లో అంతా రైస్ బ్యాగులు రైస్ బ్యాగులు అన్నీ నీ వల్లనే పడుతున్నాయి అన్నట్టు.
నా వల్ల ఓడుస్తానే.
ఓకే,
టిఫిన్స్, మినపప్పు, ఇడ్లీ రవ్వ, దోశలకు పిండి అంతా నీ వల్లనే వస్తాను. నువ్వు టిఫిన్స్ ఎక్కువ తింటావు కదా.
సరే పట్టు. ఓకే, ఇప్పుడు లొల్లి వద్దు, పంచాయతీ వద్దు కానీ ఓకే.
నువ్వు ఆ నాలుగు దోశలు ఐదు దోశలు అయినా తింటావు. నేను ప్రతి పూట అన్నమైనా నేను తింటా.
ఇక నేను మళ్ళా ఇప్పుడు మళ్ళా ఇది తినలేను, కానీ వర్షం మళ్ళీ కాసేపు అవుతాయి, ఇది అది మొత్తం రెండు కలిపి తింటుంది.
కాసేపు ఆగుతాయంటే మరీ కాసేపు ఇట్లా కాదు, ఒక రెండు మూడు గంటల గ్యాప్లో.
రెండు మూడు గంటల తర్వాత కథ.
ఎవరికైనా అంతే కదా, ఆకలి అవుతుంది కదా రెండు మూడు గంటలలో మళ్ళీ ఆకలి అవుతుంది.
నాకైతే ఆకలి కాదు ఈరోజు. ఒకరో ఒకసారి తిన్నా అంటే పొద్దున గట్టి ఒకసారి తిన్నా అంటే మళ్ళీ ఆకలి కాదు ఇక.
అంటే నేను తినగలుగుతా, అంటే ఇప్పుడు రెండు మూడు గంటల తర్వాత మళ్ళీ ఆకలి అవుతుంది, మళ్ళీ తిన తినగలుగుతా. కానీ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఇంకా
ఇంకోటి ఏంటంటే ఎప్పటికీ వీళ్ళు ఇంతగానో తింటారు మళ్ళీ అబ్బా అయినా కానీ ఆరోగ్యంగా ఉంటారు అనుకోవద్దు. ఎందుకంటే ఇంతగానో తింటే ఎవరు ఎవరికైనా ప్రాబ్లం అవుతుంది, మాకైతే కాదు. ఎందుకంటే మేము దీని గురించి చర్యలు తీసుకుంటాం. మళ్ళీ ఇప్పుడు తిన్న తర్వాత దోసకాయ దోసకాయలు తింటాం, అంటే కీరా దోశ కీరా దోశ అయితే తింటాము.
కీరా దోశ
సుమారు నేనైతే ఒక అరకిలో కీరా దోశ తింటాం మళ్ళీ, అంటే మెల్లమెల్లగా తాపుకొక ముక్క తాపుకొక ముక్క అట్లా తింటుంటా అన్నట్టు కోసిస్తే మంచిగా మధ్యలో ఉప్పు వేసుకొని ఇట్లా ఒక పెద్ద పొడుగు అది పట్టుకొని తింటుంటా అన్నట్టు మంచిగా అనిపిస్తుంది. ఇట్లాంటి ఎవరు ప్రయత్నించద్దు, ఇంటికాడ ఎవరు ప్రయత్నించద్దు. కడుపులు నొచ్చు కడుపులు నొయ్యొచ్చు, ఏమైనా ప్రాబ్లం కావచ్చు, ఇబ్బంది కావచ్చు. మేమైతే మాకు అలవాటు అయిపోయింది ఇక తిని తిని.
మధ్యలో మళ్ళీ గ్యాప్ ఇస్తూ ఉన్నాము. అప్పట్లో డే బై డే తినేవాళ్ళం, ఇప్పుడు ఇంకొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ, అంటే ఆల్రెడీ వీడియోస్ చేస్తున్నాం అనమాట, అందుకోసమే కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తూ తింటున్నాం అనమాట. ఏవైతే తగిన చర్యలు తీసుకుంటూ తింటా ఉన్నాము.
మళ్ళీ మేము అన్నీ ఇట్లాంటివి అన్నీ తింటూ ఉంటాం కాబట్టి మాకు ఏ ప్రాబ్లం కాదు కావచ్చు అనుకుంటాం. ఎందుకంటే మేము మొలకెత్తిన గింజలైనా ఇంకా మేము అన్నీ పాటించేది ఏది అది గుమ్మడి గింజలు.
గుమ్మడి గింజలు, అవిసె గింజలు, Protein powder,
మళ్ళీ నేను పాలల్లో అవి ఇవి వేసుకొని తింటా. Protein powder protein powder తయారు చేయడానికి ఏమేమి వాడినావు
దానిలో తామర గింజలు వేసిన, బాదాం, కాజు, ఇంకా ఖర్జూర, సోంపు, కొంచెం యాలకులు, ఇట్లా అన్నీ కలిపి ప్రోటీన్ పౌడర్ వేసి పాలల్లో, మంచి స్వచ్ఛమైన బర్రె పాలల్లో కలుపుకొని తాగడము. అంటే మనం ఎంత ప్రోటీన్ తీసుకున్నా బాడీ తీసుకోగలుగుతుందట, కానీ అంత అంతకు మించి మనం ఎక్సర్సైజ్ చేయాలి. దాన్ని కరిగించుకు కరిగించుకునే శక్తి మన బాడీకి అందించి మనం బాడీని స్ట్రాంగ్ ఉంచుకోవాలి.
అది వాకింగ్ దీనికి తగ్గట్టు ఎక్సర్సైజ్ చేయాలి, మళ్ళీ వాకింగ్ చేయాలి.
దీనికి తగ్గట్టు ఎక్సర్సైజులు చేస్తాము.
ఇట్లా తింటున్నామనే కాదు, వాకింగ్ చేస్తాం మేము ఎక్కువగా. అంటే మంచిగా కడుపు అంటే మేము ఏంటంటే మేము బతికేది బుక్కడి బువ్వ కోసం అని ఒక ఒకప్పటి నుంచి ఎప్పటి నుంచో మా తాతలు కూడా అట్నే చెప్పేది అన్నట్టు, మనం బతికేదే బుక్కడి బువ్వ కోసం అని. అందుకని చెప్పి మేము ఇట్లా బుక్కడి బువ్వ కోసం కష్టపడి మళ్ళీ నడుస్తున్నాం, కడుపు నిండా తింటున్నాం, కంటిన్యూ కంటిన్యూ అది అరిగేదాకా తిరుగుతున్నాం, ఎక్సర్సైజ్ చేస్తున్నాం, కంటి నిండా నిద్రపోతున్నాం.
అది అరిగేదాకా నిద్రపోతున్నాం.
అది
అట్లా పాటిస్తూ చేస్తాను. ఈరోజు విన్నర్ అయితే నేను. ఎక్కువ తిన్నప్పుడు ఎప్పుడైనా నేను ఆల్మోస్ట్ ఖచ్చితంగా గెలుస్తూ ఉంటా, ఎందుకంటే బాగా ఫాస్ట్గా ఫినిష్ చేయగలుగుతాడు, నేను క్వాంటిటీ ఎక్కువ తినగలుగుతా మెల్లగా.
నేను తినే కాడికి తొందరగా తింటా, అంటే పెద్ద పెద్ద బుక్కలు తొందరగా తింటా. కానీ అంతమించి అయితే నేనైతే తినలేను, అసలు వల్ల కాదు. వర్షం వెళ్ళగా ప్రయత్నించింది.
నాకు ఒక బకెట్ ఫినిష్ చేసేసరికి
నేను ఫాస్ట్ ఒక బకెట్ అయితే టక్కన ఫినిష్ చేసి అయిపోయింది నాది టక్కన.
అవును, నాకన్నా ఫాస్ట్ అయిపోయింది.
అసలు ఇది నీ సగమే ఉన్నది, నాది బకెట్ అయిపోయింది.
నాకు అదే అనిపించింది అసలు, నేను ఒకటి తినేలోపు నువ్వు రెండు తింటావు అయిందని అనిపించింది, అంత ఘోరంగా అనిపించింది. కానీ నువ్వు ఆగినావు చూసినావా, నువ్వు ఆగిడే నేను అసలు లాస్ట్ వరకు ఎవరు విన్నర్ అని ఎప్పుడు తెలియదు. ఒకసారి ఒకటి అయిపోగానే అయిపోయింది అని అనుకోవద్దు, చరిత్రలాగా అయిపోయింది.
ఇది తాబేలు కుందేలు చరిత్ర చరిత్రలాగా అయిపోయింది. నేను ఫాస్ట్ తిని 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 అయిపోయినా వర్షం వెళ్ళా తినుకుంటూ ఇంకా ఇంకొంచెమైనా తింటది కావచ్చు ఇంకా.
ఇంకొంచెం తిని ఇక ఇంకా చాలా అనిపించింది, లేకపోతే గెలుపు కోసం ఆ రెండు మూడు బుక్కలు కూడా పెట్టేదాన్ని కదా.
ఇంకొక నాలుగు గంటలు అట్లా మూడు గంటలు అట్లా గ్యాప్ ఇస్తే మళ్ళీ తినబుద్ధి అవుతుంది బిర్యానీ. మా వీడియోలు చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
పేరు పేరున ధన్యవాదాలు.
Thank you, bye bye. మరొక పోటీతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. Thank you.